అందరికి నమస్తే. ఎట్లుర్రు? మంచిగుర్రా? మరి గియాలైతే ఒక అన్నతోటి ముచ్చట పెట్టడానికి వచ్చిన. మరి అన్న ఎవరో కాదు, మన ఆలేరు ఎమ్మెల్యే ఐలాన్ ఉన్నారు చూసిరా, వాళ్ళ అన్ననే శంకరన్న. మరి శంకరన్న శంకరన్న అంటే శంకరన్న గిట్లా చాలా రాజకీయాలలో ఉన్నాడు. కాకపోతే ఈ మధ్య సోషల్ మీడియాలో ఉన్నారు. అన్న ఎప్పటి నుంచో తన తండ్రి చనిపోయినాక తన తమ్ముణ్ణి ఏదైతే అన్నదమ్ములు కలిసి ఉండాలని సాక్షాత్తు ఇలా బడుగు బలహీన వర్గాలలో ఏమన్నా అయితే ఏరు పడతారు వెంటనే పెళ్లిళ్ళు కావాలి కాగానే. కానీ ఇలా శంకరన్న తన తండ్రి పాత్ర వహిస్తూ ఆ అన్నని తన తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయనని ఆలేరు ఎమ్మెల్యే చేసిండు. ఆయనని మన బీర్ల శంకరన్న. ఇలా అయితే నేను మూడు రోజుల నుంచి అన్నా ఇది ముచ్చట పెడదాం ముచ్చట పెడదాం ముచ్చట పెడదాం అంటే గీయాలైతే మంచి టైం ఇచ్చిండు. అన్ని అడిగైతే తెలుసుకుందాం. అన్న నమస్తే, బాగున్నారా అన్న?
నమస్తే అన్న. బాగున్నా.
ఎట్లున్నారు? ఏం జరుగుతుంది అన్న ఆలేరులా?
ఏదున్నా ఇంతకు ముందుకున్నటువంటి పరిపాలన ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొంత ప్రయోజనాలకే కొంచెం పబ్లిక్ అందుబాటులో లేకుండేది. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న ప్రభుత్వ సౌకర్యాల నిమిత్తము అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరికీ ఏ ఏ మంచి చెడు కార్యక్రమాలు ఏది జరిగినా కూడా అందరికీ ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్న వ్యక్తిగా నడుస్తుంది ఇప్పుడు.
అయితే ఐలన్న శంకరన్న మీరు తెరిచిన పుస్తకం అన్న ఆలేరు నియోజకవర్గంలో అంటే చిన్నప్పటి నుంచి ఏంటంటే నాయన పోయినాక ఏదన్నా బిజినెస్ చేసుకుంటే, ఏదన్నా వ్యాపారం చేసుకుంటే, ఏదన్నా ఉద్యోగం చేసుకుంటే చాలు, మాకు అంతకంటే ఎక్కువ వద్దు అని అనుకునే మీరు ఎమ్మెల్యే అవుతారని చెప్పి ఎప్పుడైనా కలగన్నారా అన్న?
వాస్తవానికి మాకు పొలిటికల్గా స్టార్టింగ్ నుంచి అంటే చిన్నతనం వయసులోనే నాన్న జరిగిపోయింది కాబట్టి విద్యార్థి దశ నుండే బాగా ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. దానిలో ఆటుపోట్లు ఎదుర్కోవడం అంటే బాగా ఆర్గనైజేషన్లో విద్యార్థుల సమస్యలపై చిన్నప్పటి నుంచి కూడా వాయిస్ వినిపించడం అనేది ఒకటి ఉండే. మనకు మొదటి నుంచి కూడా ఏదైనా అక్కడ తప్పు జరుగుతుందంటే ఒక మనం వాయిస్ వినిపించే విధంగా తప్పును తప్పులాగా చూడాలి. ఇక్కడ ఎవరు ఎదుటి వ్యక్తి ఎంతటి వారైనా సరే ఒక చట్టపరంగా పోవాలి. పద్ధతిగా కాకుండా ఇండైరెక్ట్గా వేరే రకంగా ఆలస్యం చేయడము, ప్రభుత్వ ఆఫీసులలో ఉన్నటువంటి ఏదైనా పనులు కావాలన్నా కూడా ఒకప్పుడు చాలా ఇబ్బంది గురి చేసేవాళ్ళు. ఇప్పుడంతా ఆన్లైన్ ఇంటర్నెట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆర్టీఐ చట్ట ప్రకారంగా ఏది ఎట్లా అనేది ఇప్పుడు పబ్లిక్లో అందరికీ అందుబాటులో ఉన్న సోషల్ మీడియాలో అందుబాటులో ఉన్న విధంగా పబ్లిక్ టెక్నికల్గా అప్పుడు లేకుండే. క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా కూడా పదిహేను రోజులు పట్టేది అప్పుడు.
అవును,
మేము చిన్నప్పుడు ఇంటర్మీడియట్ అయిపోతే టెన్త్ కాగానే ఇంటర్మీడియట్ అయిపోతే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ రావాలంటే కూడా ఒక వారం రోజులు విఆర్ఓ సర్టిఫై చేయాలి, అప్పుడు తర్వాత ఆర్ఐ చేయాలి, ఈ రకంగా ఎన్నో రకాలు ఉండేది.
ఎవరినో పట్టుకోవడము, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
దానిలో భాగంగా అటుపోట్లు ఎదుర్కొంటూ కూడా వ్యక్తిగతంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఏదున్నా ఎదిరించి మాట్లాడాలి, న్యాయం పోరాటం, న్యాయం వైపు పోరాటం చేయాలి.
ఉమ్,
దానిలో భాగంగానే మొదటి నుంచి కూడా ఆ రకంగా మనం పనిచేసుకుంటూ రావడం జరిగింది.
అన్న, ఉమ్మడి నల్గొండ జిల్లాల లేకపోతే తెలంగాణలో చూసినట్టుంటే ఆనాడు తెలంగాణ ఉద్యమం శ్రీకారం చుట్టింది మన బెల్లి లలితక్క, అవునా కదా?
యా, అవును.
తర్వాత అదే సామాజిక వర్గానికి చెందిన సాంబశివుడు, అదే గొల్ల కుర్మలకు అన్యాయం జరుగుతుంది రాజకీయంగా పరంగా కానీ వ్యక్తి పరంగా కానీ జరుగుతుంది.
అవును.
ఒకవేళ ఎవరైతే లీడర్గా ఎదగాలనుకుంటారో వాళ్ళకి అనేకమైన ఇబ్బందులతో ఉంటది. అంటే ఏ సపోర్ట్ మీ వెనుక ఏ శక్తి ఉన్నదన్న? అంటే మీరు ఈ విధంగా వెళ్తున్నప్పుడు ఒకప్పుడు ఆ నీ ఆ మండ అక్కడ ఆలేరు నియోజకవర్గం కానీ bhuvanagiri కానీ ఒకప్పుడు నయీము అంటేనే వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పింది అలాంటిది మీరిద్దరు అన్నదమ్ములు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడి నుంచి ఎదిరించుకుంటూ మీ సొంత పనులు చేసుకుంటూ ఇక్కడ మీరు జరిగే క్రమంలో ఎట్లా ముందుకొచ్చిరన్న రాగలిగారు? ఎందుకంటే ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే రెడ్ల రాజ్యం అని చెప్పి మన దాదాపు మనం ఎక్కడైనా అనుకుంటాం అది అనుకుంటాం.
అవును.
ఒక ఈ సామాజిక వర్గంలో మీరే ఇలా ఇలా ముందుకొచ్చిందంటే ఎట్లా ఎన్ని ఎన్ని ఆటంకులు ఎదురైనాయి, ఎట్లా ముందుకొచ్చిర్రు, ఎట్లా అధిగమిచ్చిర్రు, అసలు ఏం జరిగిందన్న?
ఏం లేదు, ముందుగా ఏంటంటే గ్రామ స్థాయిలో రాజకీయాలు జరిగేటప్పటికి అప్పుడు పెత్తందారి వ్యవస్థ, ఏమున్నా పెద్ద ఉన్నత వర్గాల కమ్యూనిటీ ఎక్కువ రెడ్ల రెడ్లకు సంబంధించింది కానీ ఎవరైతే బలోపేతంగా ఎవరు ఉంటే వాళ్ళన్నట్టుగానే వాళ్ళు వాళ్ళే ఉండాలి, వాళ్ళ ఇంట్లో నుండే పోటీ చేయాలనేది ఒకటి ఉండేది.
అవును, అవును అవును.
మనకేంటంటే మొదటి నుంచి కూడా మనం ఎందుకు కాకూడదు, మనం పది మందికి సాయం చేసే వ్యక్తిగా ఉన్నప్పుడు మనం ఎందుకు తోడ్పాటు చేయకూడదు, ప్రజలు అనుకుంటారు, ప్రజల యొక్క తీర్పు మేరకు ఎవరైనా చిరవాయించాలి. దానిలో భాగంగానే మనం మొదటి నుంచి కూడా విద్యా దశ నుంచి అదే రకంగా ఉన్నాము. రాజకీయంగా కూడా తమ్ముడు సర్పంచ్ అయ్యే ముందు కూడా నేను అంతకు ముందు ముందు కూడా బాగా నేను తెలుగుదేశం పార్టీలో ఉండే. మోత్కుపల్లి నరసింహ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము ఆయన ఆయన అడుగుజాడల ఆయన కొద్దిగా ఆయన నుండే ఫస్ట్ మొదటి నుంచి కొద్దిగా అట్లా అట్లా ఆయనతో తిరుగుకుంటూ రాజకీయాల్లో ముందుగా ఉండాలి, మనం చేసుకోవాలి, మన తోచిన సాయం చేయాలి. అప్పుడు కూడా ఇండ్లు హౌసింగ్ బోర్డ్ కార్పొరేషన్ ఇండ్లు పెట్టించడము, ఎవరికన్నా లోన్లు క్రాప్ లోన్ సంబంధించి ఈ గోట్స్కి సంబంధించిన లోన్లకు సంబంధించి ఏదన్నా కూడా మనం ముందుపడి, అప్పుడు ఆయన మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఆయన టూరిజం మినిస్టర్ ఉండే అప్పట్లో, ఆయన నుంచి కూడా మండలంలో మనం తిరుక్కుంటూ మొదటి నుంచి టీడీపీలో ఆర్గనైజేషన్ ఉండేది. దాని తర్వాత మనము ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం మన బిజినెస్ చేసుకోవడము, భూములు వ్యాపారం కొనడము, అమ్మడము, రూపాయి సంపాదిస్తే దానిలో చారణ ఖర్చు పెట్టాలి ప్రజల కోసం, పేద విద్యార్థులు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి హాస్టల్ నుండి చదువుకున్నాం మనం, నాన్న లేకుండా హాస్టల్లో చదువుకుంటూ ఒక దినదినాభివృద్ధిగా మనకు తోడు ఒక ప్లాట్లు కొనుక్కోవడము, భూములు కొనుక్కోవడము, రూపాయి సంపాదిస్తే చారణ మనకు ఎవరైనా పేదోళ్ళు పేద విద్యార్థులు ఉన్నా కూడా సాయం చేయడం, వాళ్ళకి పాఠ్య పుస్తకాలు ఇప్పించడము, లేకపోతే ఏదైనా వేరే రకంగా ఇబ్బందులు జరుగుతుంటే ఎవరైనా గరీబులు చనిపోతే వాళ్ళకు ఊర్లలో కూడా ఇప్పటి వరకు కూడా వైకుంఠ పెడుతున్నాం.
వైకుంఠ
నేను పర్సనల్గా పెడుతున్నా.
ఏ ఊరన్నా?
సైదాపురం.
ఓన్లీ మీ గ్రామ పంచాయతీ.
స్టార్టింగ్లో తమ్ముడు సర్పంచ్ అయిన తర్వాత తర్వాత ఎంపీటీసీగా అయిండు. దానికి తోడు తర్వాత మండల పార్టీ నుంచి నుంచి నీటి సంఘం చైర్మన్ నేను చేసిన, ఆ తర్వాత తమ్ముడు చేసిండు, పాల సెంటర్ చైర్మన్ తమ్ముడు చేసిండు. ఏంటంటే మొదటి నుంచి కూడా అందరికీ అన్ని కమ్యూనిటీకి సంబంధించి గ్రామ స్థాయిలో ఏ కులానికి కాకుండా అన్ని కులాలకు దగ్గరలో ఉండి ఏదో రకంగా తమ్ముడు తమ్ముడు కాకపోతే నేను మాకు మాతో ఉండే మా ఫ్రెండ్షిప్ తమిళ తరపున కానీ నా తరపున కానీ ఉన్న మా కొలీగ్స్ ఎవరన్నా ఫ్రెండ్షిప్ ఎవరున్నా కూడా మంచి కార్యక్రమం చేస్తే వాళ్ళు కూడా సపోర్ట్ చేసేది. దానిలో భాగంగా మేము కూడా నాకు దోచింది సాయం నేను చేసుకుంటూ వస్తున్నా, ఇప్పుడు కూడా తమ్ముడు దోచింది తమ్ముడు చేసుకుంటూ వస్తుండు.
అన్న మీరు మోత్కుపల్లి నరసింహులు మా గురువు అని చెప్పానా, కోమటిరెడ్డి బ్రదర్స్ ఏదైతే ఉన్నారో అప్పుడు మీకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చేంత వరకు కోమటిరెడ్డి బ్రదర్స్ కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నారు. తర్వాత మీకు ఎప్పుడైతే ఎమ్మెల్యే పదవి మీరు గెలిచినాక ఇప్పుడు మోత్కుపల్లి నరసింహులు చెప్తున్నారు అంటే వాళ్ళు వీళ్ళు అంటున్నారు, ఎందుకో ఎక్కడ ఆయన పేరు వార్తలేరు, వాళ్ళది వార్తలేరు అని చెప్తున్నారు.
ఎందుకు లేదా అట్లా ఇప్పుడు వీళ్ళు అపోహ పడతారు.
అది నిజమేనా అబద్ధమా? ఆ, ఆ,
కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న కానీ రాజగోపాల్ రెడ్డి కానీ ఇవాళ మంచి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఆశీస్సులు మాకున్నాయి.
ఆ, ఉమ్,
ఇవాళ రోడ్డు భవనాల మంత్రి అయి ఉండి కూడా గతంలో ఎప్పుడు తెలంగాణ పార్టీ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి వచ్చిన తర్వాత గతంలో ఉన్న ఎమ్మెల్యేలు చేయని పనులు ఇప్పుడు పనులు అంటే ఇష్టానుసారంగా ఎక్కడ ఏ రోడ్లు కానీ, ఏ చిన్న చిన్న లింక్ రోడ్లు కానీ, హైవేలు కానీ, చిన్న చిన్న కల్వర్టులు కానీ ఏదనుకో వెంకటరెడ్డి అన్న మాకు ఆయన వెన్న ఉంటి మా అందరిని నడిపిస్తుండు, మా వెనుక ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఇప్పుడు మేము మొదటి వచ్చింది మాత్రం నరసింహులు ఆయన ఉండొచ్చు, బట్ ఇప్పుడు ఆయన తను లేడు కాబట్టి మాకు బా ఒక బాస్ అయితే ఉండాలి కదా.
ఉమ్. అవునవును.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే మాకు ఆ ఇద్దరు బ్రదర్స్ కూడా మాకు వాళ్ళు ఎట్లా అయితే ఎదుగుతున్నారో, వాళ్ళు ఎట్లయితే ప్రజలకు సేవ చేస్తున్నారో వాళ్ళే వాళ్ళని చూసి మేము నేర్చుకొని వాళ్ళ వాళ్ళు మాకు ఇప్పుడు మాకు కూడా వాళ్ళు పెద్ద పెట్టే.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఏదున్నా కూడా ముఖం సూటిగా వాళ్ళు చెప్తారు, ఈ రకంగా పోవాలని చెప్తారు.
ఉమ్,
ఆ రకంగా వాళ్ళ ఆశీస్సుల మేరకు తమ్ముడు పని చేస్తుండు, మేము పని చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
దానితోడు రేవంత్ రెడ్డి అన్న కూడా మంచి కాన్స్టిట్యూషన్ మీద మన ప్రాజెక్ట్స్ ఉన్నాయి, గన్నమల ప్రాజెక్ట్ శాంక్షన్ చేసిండు, చాలా ఎన్నో చెక్ డ్యాములు శాంక్షన్ చేసిర్రు.
ఉమ్. అవును గంధంలా. ఉమ్,
మనము నిత్యం పబ్లిక్లో ఉన్న వ్యక్తిగా ఉండు కాబట్టి అన్ని రకాలుగా చెరువులు నింపగలిగినాము.
ఉమ్, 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 ఉమ్,
ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఏమైంది, కోమటిరెడ్డి బ్రదర్స్ అయితేనేమి, అందరు సపోర్ట్లు ఉన్నాయి జిల్లాల. ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే ఈ స్థాయిలో ఒక ఫస్ట్ టైం అయిన ఎమ్మెల్యే ఒక ప్రభుత్వ విప్పుగా ఏ ఎమ్మెల్యే చేయలేని, గతంలో చేయలేని పనులు ఆలయ నియోజకవర్గం ప్రజలకు ఆశీస్సులు అందరితోటి తీసుకొని అందరి యొక్క ఆలోచన మేరకు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, బట్టి బట్టన్న కానీ అందరూ ఆశీస్సులతోటి ఈ రకంగా ముందుకు పోతున్నాం.
ఉమ్, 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 ఉమ్. అంటే ఈ ఐలన్న ఏం చేసిండంటే నేను ఎమ్మెల్యే అయితే పర్వ ఎమ్మెల్యే అయితే అదే నాకు ఎక్కువ అనే దాని మీద ఎప్పుడైతే రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి కావాలి మంత్రి కావాలి మంత్రి కావాలి అన్నప్పుడు అదే నాకు ఇట్లా మంత్రి కావాలని చెప్పి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి అన్న గిట్ల అన్నాడు కదా. దానిపైన అంటే కొంచెం ఆ ఇన్ని రోజులు లేదు ఎమ్మెల్యే అయితే చాలన్న ఐలన్న, మళ్ళీ నేను అడగంగానే మంత్రి పదవి అడుగుతున్నా అని చెప్పి తన అనుచరులు గిట్ట ఆ రోజు గిట్లా ఐలన్న ఈ ఇది అవసరమా అనే కాన్సెప్ట్ లో అన్నారన్న. మరి దీనిపైన మీ అభిప్రాయం?
అంటే ఏం లేదన్న, ఎవరైనా ఎవరికైనా ఆశ ఉంటుంది.
అవును.
పబ్లిక్ ఇంకా మంత్రి పదవి వస్తే పబ్లిక్ దగ్గరగా ఉండి ఇంకా కొంచెం ఫండ్స్ ఎక్కువ తెప్పించి ఆలేరులో పేద ప్రజల కోసం ఇంకా సహాయశక్తుల కృషి చేస్తూ నిత్యం మీరు చూడండి ఏ ఎమ్మెల్యే ఉంటుంది పబ్లిక్లో, పల్లె నిద్రలు అనుకో, అటు మార్నింగ్ వాక్ కానీ ఈవినింగ్ వాక్ కానీ నిత్యం ప్రజల్లో వండుకుంటూ
అవును. అవును. అవును.
ఫ్యామిలీకి దూరం వండుకుంటూ, అంటే దగ్గరలో ఉన్నటువంటి అభిప్రాయం మేరకు ఎవరైనా క్వార్టర్స్ ఇస్తే కూర్చుంటారు, సండేనో ఎప్పుడో ఏదో రకంగా పోతారు.
అవును.
ఇరవై నాలుగు గంటలు ప్రజలే నా కుటుంబం, ప్రజలే నాకు దేవుళ్ళు అన్నట్టుగా ఇరవై నాలుగు గంటలలో కనీసం ఒక నాలుగైదు గంటలు కూడా నిద్రపోతున్నా పోతలేడు.
అవును. అవును. ఐలన్న ఆ.
నేనేం చెప్తున్నా అంటే సరే ఒక మాట ఇచ్చినాం, మేమందరం ఉంటాం.
ఉమ్.
ఇంత పెద్ద ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక సామాజిక వర్గం నుంచి మొట్టమొదటిసారిగా వచ్చిన ఒక బీసీ బిడ్డగా, ఒక సామాజిక వర్గం నుంచి ఒక కుర్మ బిడ్డగా ఒక ఫస్ట్ టైం వచ్చిండు కాబట్టి దాని అన్ని సం అన్ని కళా కమ్యూనిటీలకు సంబంధించిన ప్రజలు ఆశీర్వదించారు, అంత పెద్ద మెజార్టీ ఇచ్చారు.
ఉమ్. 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 ఉమ్.
ఇచ్చినప్పుడు ఆ ప్రజల కోరిక మేరకు వాళ్ళ ప్రజల ఆశీస్సులు, వాళ్ళ ప్రజల యొక్క ఆలోచన విధానాలు, వాళ్ళ అవసరాలు అన్ని రకాలుగా పనిచేస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న ఎన్ని ఇండ్లు అడిగితే అన్ని ఇండ్లు ఇస్తున్నాడు ఆలేరు నియోజకవర్గానికి.
ఆ, ఊరికి ఆలేరు నియోజకవర్గానికి ఇప్పటి వరకు ఎన్ని ఇచ్చిరన్నా?
ఆ రకం కష్టపడుతున్నాం కాబట్టి జెన్యున్గా దగ్గర దగ్గర నాకు తెలిసి అప్డేటు మొల మా మొత్తం మీద మ్యాక్సిమం రీచ్ అయినాం.
మూడు మూడు వేల ఐదు వందలా? ఆ, అంతే.
మళ్ళీ చూడండి, రాష్ట్రంలో జిల్లా not only yadadribhuvanagiri జిల్లా కాదు, రాష్ట్రంలో కూడా నాకు తెలిసి మొట్టమొదటి పూర్తి చేసుకున్న జిల్లాగా మాది ఏది ఇందిరమ్మ ఇండ్లు అన్ని పూర్తి స్థాయిలో నిర్మించుకొని పూర్తి స్థాయిలో అందరికీ మంజూరు చేసుకునే విధంగా కష్టపడుతున్నాం.
ఉమ్. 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 ఇందిరమ్మ ఇల్లు, అవును. ఉమ్. ఉమ్.
దానికి తోడు ఎవరైనా పేదలు ఉన్నా కూడా వాళ్ళకు కట్టుకునే స్థితి లేకున్నా కూడా కొంచెం కొద్దిగా గొప్ప కొంచెం సాయం, ఆర్థిక సాయం కూడా తమ్ముడు చేస్తున్నాడు.
ఆర్థిక సాయం అయితే ఇస్తున్నారు. ఉమ్.
మేము కూడా అదే రకంగా పబ్లిక్లో సోషల్గా ఉంటున్నాం కాబట్టి నాకు తెలిసిన కాడికి నేను పబ్లిక్లో ఉంటున్నాము, పనులు చేస్తున్నాము.
ఉమ్. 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 ఉమ్.
ఒక చిన్న చిన్న పనులు ఏమైనా అవసరాలు ఉంటాయి, ఎమర్జెన్సీ హాస్పిటల్కి వస్తారు, అడిగి పోతే పోయి చేయడము, ఎమర్జెన్సీగా ఐసీలో అయినా ఇవాళ కావాలంటే ఎమర్జెన్సీ ఇప్పియడము, నిమ్స్కి పోయినా ఎయిమ్స్కి పోయినా అకామిడేషన్ ఏర్పాటు చేయడము.
ఉమ్. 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 అవును. ఉమ్. అవును.
పేద ప్రజలు కదా, పేద ప్రజలకు ఉచిత వైద్యం కావాలి కాబట్టి దానిలో భాగంగానే వాళ్ళకు మనం అందుబాటులో ఉంటున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్ని రకాలుగా ఓ టైంలో మనం మాట ఇచ్చినాం.
అవును.
కొన్ని మండలాలలో నేను తిరిగిన నా సర్కిల్ ఉంది, నాకు సంబంధించిన ఉంటారు కొంతమంది, అన్న తమ్ముడు అన్న ఎమ్మెల్యే గారు అందుబాటులో లేడు కొంచెం రండి అంటే మనం పని చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉదయం ఒక గంట రెండు గంటలు కూడా పని చేయాల్సి వస్తుంది మనం.
ఉమ్. ఇంకొకటన్నా మీ గురించి మాట్లాడదాం. అంటే ఫస్ట్ రాజకీయాలు అడుగుపెట్టింది ఐలన్న కంటే పెద్ద మీరే. అంటే మీరు ఈ మధ్య మీడియా ముందుకు వస్తారు, సోషల్ మీడియా ముందుకు వస్తారు. అంటే మీరు టీడీపీ పార్టీలో పనిచేసారు, మోత్కుపల్లి నరసింహనారాయణ పనిచేసారు, అన్ని పనిచేసారు కదా. మరి మీరు ఎప్పుడు రాలేదా రాజకీయాలకు రావాలి, నేను ఎమ్మెల్యే కావాలి, లేకపోతే ఏది కావాలన్నా? అంటే ఐలన్నని ఎందుకు చెప్పారు? అంటే మీరు ఎందుకు వెలుగులోకి రాలేకపోయారు?
అంటే ఒకటి ఉందన్న, అప్పుడు స్టార్టింగ్లో ఏంటంటే ఇంత ఇన్ని రకాలుగా అప్పుడు సోషల్ మీడియా లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
మనము నేను నా ప్రొఫెషన్గా అసలు స్టార్టింగ్ నుంచి బిజినెస్ బాగా సైట్లు వెంచర్ చేయడము.
ఉమ్.
చిన్నప్పటి నుంచి ఎల్ఐసి ఉంటుంది నాకు, నాకు మెయిన్ మెయిన్ పాత్ర ఎల్ఐసి. పిల్లలు ఇబ్బంది కాకుండా అప్పుడు తమ్ముడు సర్పంచ్ అయిపోగానే మనం హైదరాబాద్ షిఫ్ట్ కావడం జరిగింది. షిఫ్ట్ అయిన తర్వాత మన బిజినెస్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టినాం. పెట్టిన తర్వాత మార్కెట్లో మనము పది రూపాయలు ఆర్థికంగా బలపడుతున్నాం కాబట్టి రాజకీయాల్లో ఉంటే ఇంకా అందరికీ సర్వీస్ చేయొచ్చు, ఇంకా ఉన్నత స్థాయికి పోవచ్చు అని తమ్ముడు ముందు ఉండు కాబట్టి ఏదున్నా కూడా ఇద్దరం అనుకొని చేసి నేనైతే తమ్ముడైతే నడుస్తూనే ఉండాలి, పోతూనే ఉండాలి. తమ్మునికి మంచి అవకాశాలు ఆపర్చునిటీ వచ్చింది, అందరికీ రావాలని లేదు కదా. మనం బిజినెస్ లో ఉన్నాము, ఎట్లయితే ఇంట్లో నుంచి అయితే ఒకరు అయితే ఉన్నారు కదా, నడుస్తుంది తమ్ముడు నడుస్తుంది, తమ్మునికి అట్లా ఏదున్నా కూడా తమ్మునికి వెను వెంట వండుకుంటూ చేదోడు వాదోడుగా మనం బ్యాక్ ఉండి అని నడిపించడం జరుగుతుంది.
అవును
దానిలో భాగంగానే మళ్ళీ తర్వాత స్టార్టింగ్ నుంచి కాకుండా మళ్ళీ యూటర్న్ తీసుకొని మనం సర్పంచ్ కావడం, మళ్ళీ సర్పంచ్గా అయిన తర్వాత స్టేట్ సర్పంచ్ల ఫోరం సెక్రటరీగా పనిచేయడం, రాష్ట్ర స్థాయిలో ఏదో పెండింగ్ బిల్స్ తీసుకురావడం సర్పంచ్లకు, అట్లా చేసుకుంటూ వచ్చి అందరికీ నిజవర్గంలో దగ్గరకై ఉండాలి, తమ్మిని కూడా మంచి పదవి రావాలి, ఎట్టి పరిస్థితుల్లో మన నుంచి ఒకరు కావాలనే ఉద్దేశంతో తమ్మినికి మనం అన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చుకుంటూ దానిలో భాగంగానే ఖర్చు పెట్టుకుంటూ పేద ప్రజలకు న్యాయం చేసుకుంటూ అవకాశం వస్తే తమ్ముడు ఉంటాడు నడవని అని చెప్పి ఆ రకంగా నడిపిస్తున్నాం
నడిపిస్తున్నారు. మీరు ఎల్ఐసి ఏజెంట్ గా పనిచేసుకుంటూ ఏదైనా బిజినెస్ చేసుకుంటూ వండుకుంటూ ఐలన్న ముందు నడిపించేశారు.
అంతే.
అయితే ఇంకొకటి ఏంటంటే shankar అన్న అయితే జెడ్పీటీసీ గా రానున్న రోజులల్లా జెడ్పీటీసీ గా పోటీ చేస్తానైతే అంటున్నాడు అన్న. అంటే మీది ఎన్ని ఎన్ని మీ మండలానికి యాదగిరిగుట్ట మండలానికి ఎన్ని ఊర్లు ఉంటాయి?
మాకు ఇప్పుడు ఇరవై మూడు ఊర్లు ఉంటాయి యాదగిరిగుట్ట మండలం.
యాదగిరిగుట్ట. అయితే మీ మీ ఊరు గిట్ట సైదాపురం వైటీడీఏ వైటీడీ అంటే ఆల్రెడీ అభివృద్ధి అందిన ప్రాంతాలు ఇవన్నీ.
వైటీడీ
అయితే మీరు సొంతంగా ఇప్పుడు ఈ ప్రజలకు ఏదైతే ఉన్నదో మీ జెడ్పీటీసీ పడ ఏమన్నా సేవా కార్యక్రమాలు ఏమన్నా చేసినారా అన్న?
అంటే మనం మొదటి నుంచి కూడా మనం అన్ని చెప్పుకోలేదు, మనకు తోచిన సాయంగా చేసుకుంటూ పోతున్నాము.
ఆ. ఉమ్, ఉమ్,
నా గ్రామం వరకు ఎవరు ఏమన్నా చనిపోయినా కూడా ఒక ఇంటి నుండి బియ్యం బ్యాగ్ పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు చనిపోయినా, అది ఏ ఏ కమ్యూనిటీకి సంబంధించి చనిపోయినా మొత్తంలో మా మా విలేజ్ సంబంధించి యాభై యాభై కిలోలు ఎవరు చనిపోయినా ఇస్తా సైదాపురంలో.
ఏ మండలం మొత్తంలో సైదాపురంలో. ఉమ్,
బయట ఎవరైనా పేద విద్యార్థులు ఏదైనా ఇబ్బంది జరుగుతుంది, హాస్టల్ సౌకర్యం కరెక్ట్ లేదు, అందుబాటులో ఏదైనా చిన్న చిన్న ఏమైనా ఇబ్బంది జరుగుతుంటే మనకు సోషల్ సాయం ఐదు వేలు పదివేలు ఇచ్చుకుంటూ వస్తున్నాం.
ఉమ్, ఉమ్,
రీసెంట్ ఈ మధ్యన కూడా సోషల్గా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, మనం ఇక హెల్మెట్ల కార్యక్రమం కూడా పెట్టిన దగ్గర దగ్గర ఇప్పుడు చాలానే ఇచ్చినాం.
ఉమ్. ఆ, ఎన్ని హెల్మెట్లు ఇచ్చారన్న? రెండు వందల యాభై అట్లా ఇచ్చినా?
ఆ బాగా ఎక్కడ రెండు వందలు వెయ్యి హెల్మెట్లు ఇచ్చిన, ఆ, వెయ్యి హెల్మెట్లు ఇచ్చిన మొత్తం మండలంకి ఇచ్చిన, వేరే మండలం కూడా అందించిన.
ఆ. ఉమ్. ఆహా. మండలం మొత్తం ఊరని అవసరం అడిగితే ఇచ్చారు.
ఆ, నేను ఇక ఫిగర్ చెప్పను కానీ చాలా ఇచ్చిన.
ఉమ్. చాలా ఇచ్చారు.
ఆ, ఎవరు వచ్చినా అందుబాటులో డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, మనకు ప్రెస్కు సంబంధించిన వాళ్ళు ఎవరున్నా కూడా మనకు అందుబాటులో ఉన్న వ్యక్తులు అందరికీ ఇచ్చినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా కూడా కొన్ని కొ- రా- వచ్చేది ఉంది, ఇంకా కూడా కొన్ని ఇస్తాం, మన దోచే సాయంగా చేస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్.
ఈ మధ్యన కూడా రీసెంట్లీ కొన్ని కార్యక్రమాలు కూడా చేసినాము. ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. ఏదో ఆశించని కాదు, మనకు తోచిన సాయం చేస్తున్నాం.
అదే మల్లాపూర్లో గిట్ల ఏదో చేద్దామన్న
ఆ మల్లాపూర్లో కూడా పిల్లలకు హెడ్ మాస్టర్ ఉండి వేరే రకంగా యూనిఫామ్ అందరు ఇచ్చిరన్న, కొంచెం మీరు వైట్ షూ ఇప్పియండి పిల్లలకు అన్నారు. మాట ఇచ్చినాం, వాళ్ళు ఆర్డర్ పెట్టినాం, అది కూడా ఇస్తున్నా. మళ్ళీ అదే రకంగా దాదరపల్లి ఇప్పుడు గ్రామంలో రేపు టూ డేస్ లో ప్రోగ్రామ్ పెట్టిన. పాపం గొల్లగుడిసెలని ఉంటది, అక్కడ గొల్లగుడిసె నుంచి చిన్న ఆడపిల్లలు, పాపం ఆడపడుచులు, ఆడపిల్లలు నడుచుకుంటూ పోతున్నారు ఇప్పటికీ. హై స్కూల్ గవర్నమెంట్ స్కూల్కి ఒక పది మంది. మొన్న మనం రీసెంట్లీ మాకు తెలిసిన ఆడ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇట్లా పోతురు అన్న, ఎవరు వచ్చినా కూడా వాళ్ళని పట్టించుకుంటారు ఆడపిల్లలను, కొంచెం ఇలా చేయాలంటే ఒక మాట ఇచ్చిన హెచ్ఎంకు లిస్ట్ ఇవ్వమని చెప్పిన. ఒక ముందు అయితే ఒక పది మందికి సైకిల్, ఒక సైకిల్ దగ్గర దగ్గర ఏడు వేల రెండు వందలు నడుచుకుంటా పోతురు పిల్లలు.
సైకిల్ నడుచుకుంటా తొక్కుంటా వెళ్ళిపోతారు,
బాయ్ వాక్ల ఎండల వానల నడుచుకుంటూ పోతురు. గొల్లగుడిసి దాతరపల్లికి పోవాలంటే అన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ పోతురు ఆడపిల్లలు పాపం అని చెప్పి ఎంబడే నేను కావాలని చెప్పి ఇమీడియట్ హెచ్ఎం తోటి మాట్లాడితే ఒక పది సైకిల్ టూ డేస్ ఇచ్చేస్తున్నా, వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇస్తున్నా. అదొక కార్యక్రమం పెట్టుకున్నా. ఇట్లా ఒక వేరే విలేజ్ లో కూడా మాకు అన్నప్పుడు మాట ఇచ్చిపోయిండు, ఒక బోర్ వేయమన్నారు, ఆల్రెడీ మోటార్ ఉందన్న, మీరు కొద్దిగా అన్న చెప్పిపోయిండు, మీరు చేయరు అని చెప్పి చిన్న గౌరవపల్లి అక్కడిక్కడ కూడా అడిగారు. వాళ్ళకు కూడా చేస్తాను మాట ఇచ్చి చేస్తాం. మనం అనుకునే అని మనకు తోచే సాయంగా చేసుకుంటూ పోతాం. ఇక అది రిజర్వేషన్ ఏమొస్తుంది, మండల స్థాయిలో ఏమవుతుంది, ఒకవేళ అవకాశం వస్తే ఉందాము, ప్రజలు ఆశీర్వదించి పార్టీకి పార్టీ అనుకూలించి పార్టీ ముందుకుండి నడిపి ముందుండి టికెట్ ఇచ్చి చేయమంటే చేస్తాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అన్ని పనులు మీరు చూసుకుంటారు ఆ మండలంలో. అయితే ఇంకోటన్నా, రానున్న రోజులల్లా ఎన్నికలు గిట్లా అది అసెంబ్లీ నియోజకవర్గాలు గిట్లా పెరుగుతున్నాయి కదా, మరి శంకరన్న ఇన్ని సంవత్సరాల నుంచి అంటే జెడ్పీటీసీ కాకుండా ఇంకా ఒక ఎమ్మెల్యే స్థాయిలాగా వేరే చేస్తే బాగుంటది అని చెప్పి కొంతమంది ఏంటంటే శంకరన్న ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నారు, పనిచేసిండు, చిన్నప్పటి నుంచి కష్టాలు నష్టాలు చూసిండు, ఏదో ఒక రకంగా అయితే ఎదుర్కొంటూ తన వంతు తను సేవా కార్యక్రమం అయితే చేస్తుండు. ఆయన జెడ్పీడీ చేయడం ఏంది
అంటే మన ఆలోచన
మీ ప్రజలు అంటున్నారన్న, మీ మండలం వాళ్ళే.
అయితే నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు ప్రజలకు కొంచెం ప్రభుత్వ పరంగా కూడా దగ్గర కావాలి, ఒక ప్రోటోకాల్ అయితే ఉండాలి ఉంటే సింగిల్ కాకుండా ఒక ప్రోటోకాల్గా ఏదో ఒకటి అవకాశం వస్తే దాన్ని బట్టి పార్టీ ఆశీర్వదించి పార్టీ అనుకూలంగా వచ్చి రిజర్వేషన్ అనుకూలంగా ఉంటే పై స్థాయికి పార్టీ తీసుకెళ్తుంది.
ఉండాలి. అవును, అవును అంతే అంటావా?
అంతే. వాళ్ళు వాళ్ళు మంచి మనం మంచిగా గుర్తించి మనం మంచిగా ప్రజలకు దగ్గర ఉండి సేవలు చేసుకుంటుంటే పార్టీ గుర్తిస్తుంది.
అవును,
ఆ జెడ్పీటీసీ కాకుండా ఇంకా పై స్థాయికి కూడా పార్టీ తీసుకుపోతుండొచ్చు. ప్రజలు అనుకూలించి భగవంతుడు సంకల్పం ఉండి ప్రజల ఆశీస్సులు ఉంటే పార్టీ ముందుకు నడిపించి పార్టీ ముందుకు తీస్తే పార్టీ టికెట్ ఇస్తుంది, పార్టీ నడిపిస్తుంది.
అంటే నీ నీకంటే ఒక కోరిక ఉంటది కన్నా, ఇన్ని సంవత్సరాల రాజకీయాలలో నాకు ఒకటి కావాలని ఉంటది, అంటే మీకు ఏం కావాలని ఉంది అసలు?
అంటే మనకు ఆలోచన ఏం లేదు, పబ్లిక్ ఆశీర్వదించి మంచి జిల్లా స్థాయి పోస్టులకు మా స్టే రాష్ట్ర స్థాయి పోస్టులకు పంపిస్తే చేస్తా.
చేస్తాం. అంటే మన కార్పొరేషన్ వచ్చినా కానీ ఓకేనా?
కార్పొరేషన్ చైర్మన్ వచ్చినా ఓకే, నామినేటెడ్ పదవి ఏది ఇచ్చినా ఓకే, ప్రజలు ఆశీర్వదించి పార్టీ ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తే చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఒకప్పుడు అదే theenmaarmallanna బడుగు బలహీన వర్గాలకు ఆ ఐలన్న ఒక ఎమ్మెల్యే కావాలని చెప్పి నిరంతరం సోషల్ మీడియాలో తను మీకు చాలా కోసం పనిచేసిన వ్యక్తి. ఇలా theenmaarmallannaకు మీకు ఏం పంచాయతీ ఉందన్న?
మాకు ఏ పంచాయతీ లేదు.
పంచాయతీ ఉందంటే అంత అంత ఇంత ముందు ఉన్నంత దోస్తి ఇప్పుడు లేదని అంటారు.
అంటే వాళ్ళు ఏంటంటే ఆయనకు స్టార్టింగ్ స్టార్టింగ్ లో ఆయన పాదయాత్ర చేస్తా, నేను మాకు సాయం చేయాలి అన్న, మీరు కూడా మాకు తోడు ఉండాలి ఒక బీసీ బిడ్డగా అని చెప్పంటే అప్పుడు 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 వచ్చి ఫిల్టర్ పెట్టింది మన తమ్మితోటి.
మాదాపూర్ వాళ్ళే
అప్పుడు ఆ ఊర్లో సొంతంగా ఒక ఫిల్టర్ పెట్టిండు. తర్వాత కూడా ఏదన్నా ఇట్లనే మాదాపూర్లో ఫిల్టర్ పెట్టిండు ఆయన అడగంగానే ఫ్రెండ్లీగా ఉండగా ఏది అడిగినా ఇచ్చినాము.
మాదాపూర్లో అవును.
ఆ తర్వాత తమ్ముడు కూడా మళ్ళా ఒక రెండు మూడు ఈ పాదయాత్రలు కానీ ఏదైనా మీటింగ్లు పెడుతున్నా కూడా అన్న తోచిన సాయం చేయమంటే చేసిండు. ఇలా తర్వాత ఆయన పార్టీలో అనుకుంటూ ఎమ్మెల్సీ అయిన తర్వాత నేను కూడా ఆ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎవరందరు ముందుకు కొంతమంది నాయకులు చెప్పి కూడా ముందుకు రాలేదు.
అవును.
అంటే మళ్ళీ ఆయనకు తెలిసి ఉండాలి, హార్ట్ఫుల్ గా ఆత్మపూర్తిగా ఏది మనస్సాక్షిగా పనిచేసింది beerlabrothers కానీ బీర్ల ఐలే కానీ అనుకో, బీర్ల శంకరే అనుకో, వేరే రకంగా నాకు సంపూర్ణంగా వాళ్ళు నాకు న్యాయం చేసిర్రు. నా ఎమ్మెల్సీ ఓట్లు బీర్ల శంకర్ అన్న పాటుపడ్డాడని ఆయనకు మనస్సాక్షి కెరుకుంటూ జరిపాయి. మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు చేసినామని.
అవును.
మనస్ఫూర్తిగా మండల్ వైజ్ గా తిరిగి ఏ మండల్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ మండలి ఎట్లు ఉన్నాయి, ఓట్లు వేపియాలని చెప్పి కూడా కష్టపడి చెప్పినాం. ఆయనకు ఉండాలి అది. మనం చేసి ఇలా పార్టీలకి వెళ్ళి బయటకు పోగానే వాళ్ళకి ఏదో ఉంది వీళ్ళు ఇట్లా సంపాదించారు సంపాదించడం కాదు. మాకు ఎలాంటిది ఆయన మీద మాకు ఎలాంటిది లేదు.
ఇప్పుడు పది ఇప్పుడు పదిహేడు తారీఖు పదిహేడున పార్టీ గిట్ట పెట్టబోతున్నా అని చెప్పి మొన్న ప్రకటన వచ్చిందన్న. అంటే మీరేమన్నా అంటే ఐలన్న అంటే నా దర్ నా mallanna ఏం కోరుకుంటున్నా అంటే నా ఎంట వస్తే బాగుంటుంది ఐలన్న లాంటి వాళ్ళు అని కోరుకుంటున్నా, లేకపోతే ఎందుకు అంటే ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకునే సమ మంచిగా ఉండేట కదా.
అంటే మొదటి నుంచి ఇప్పటికి కూడా ఏం మాకు శత్రుత్వం ఏం లేదు, ఫ్రెండ్లీగానే ఉంటున్నాము. ఆయన ఎమ్మెల్సీ అయిపోయినాక ఆయన ముఖ్య పాత్రగా ఆయన వంతాన బీసీ కార్డుగా బీసీ బలోపేతం కావాలి, సామాజిక వర్గం బలోపేతం కావాలి, నేను ముందుకు పోవాలనేది ఆయన ఆలోచన ఆయనకున్నది. పార్టీలో ఉన్నప్పుడు అందరం కలిసే ఉంటాం. ఆయన పార్టీ విడిపోయినప్పుడు ఆయన పర్సనల్ అది, ఆయన పార్టీ పెట్టుకుంటాడా, ఈ పార్టీ నుంచి సస్పెండ్ అయిందాక ఇంకా ఏ పార్టీ పెట్టుకుంటాడు మాకు సంబంధం లేదు. మాకు పార్టీ ఆశీస్సులు కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, రేవంత్ రెడ్డి సారథ్యంలో సారథ్యంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్యులు, మనకు బట్టి అన్న, వీళ్ళందరూ ఒక ప్రభుత్వ విప్పుగా తమ్మినికి ఒక సముచిత స్థానం ఉంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము వేరే వాళ్ళతో ఎందుకు పోతాం?
అవును.
కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించింది. ఇలా రేవంత్ రెడ్డి అన్న, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న అందరు కలిసి మంచి పనులు చేపిస్తున్నాము. రేషన్ కార్డుల పంపిణీ అనుకో, మనకి ఇందిరమ్మ ఇండ్లే అనుకో, సన్నబియ్య పథకమే కానీ ప్రతి ఆర్టీసీలో ఉచిత పంప్ ఉన్నది ఇప్పుడు సౌకర్యం.
అవును. అవును.
ఇట్లాంటిదే కాకుండా అన్ని రకాలుగా ప్రభుత్వ పథకాలలో ఆలేరు నియోజకవర్గము వాడు అభివృద్ధిలో ముందుగా నడుస్తుంది.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభుత్వ పథకాలను ఎలాంటి ఇబ్బంది లేకుండా పబ్లిక్ చేరువగా దగ్గరలో ప్రణాళికబద్ధంగా ఉన్నటువంటి ఆలేరు నియోజకవర్గం ఉన్నటువంటి అందరూ కలెక్టర్ స్థాయి నుంచి ఆర్డీఓ స్థాయి నుంచి జాయింట్ కలెక్టర్ నుంచి ఎంఆర్ఓ ప్రతి అడ్మినిస్ట్రేషన్గా ఉన్నటువంటి పరిపాలనా విభాగం మొత్తం మనకు సంపూర్ణ మద్దతు తెలుపుకుంటూ వాళ్ళు సంపూర్ణ కృషి చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఉమ్,
ఇవాళ ఇందిరమ్మ ఫండ్స్ వేయడమే కానీ, ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడమే కానీ, రెవెన్యూ పరంగా ఉన్నటువంటిది కానీ, ఎక్కడ పోయినా కూడా మనకు గౌరవ మర్యాదలు ఇచ్చుకుంటూ వాళ్ళందరి ఆశీస్సులు ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
ప్రభుత్వ పరంగా అడ్మినిస్ట్రేషన్ ఉద్యోగ బృందం మొత్తం పనిచేస్తున్నారు.
ఉమ్,
ఆ ఇరవై నాలుగు గంటలు ఉంటే ఎక్కడ ఎమ్మెల్యే అడుగు పెడితే అక్కడికి ఇమీడియట్లు వచ్చి పనిచేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ రకంగా ప్రభుత్వం అన్ని రకాలుగా సాయం చేసుకుంటూ ఉద్యోగ బృందం మొత్తం వెంబడి ఉండి తమని నడిపిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ రకంగా హెల్ప్ చేస్తున్నారు. ప్రతిది ఏది కాదనకుండా అన్ని డిపార్ట్మెంట్లు, ఒక్క డిపార్ట్మెంట్ అని కాదు, జిల్లాలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు అన్ని ప్రభుత్వంకు సంబంధించిన అధికారులు సంపూర్ణ ఆలేరు నియోజకవర్గానికి సంబంధించి మాకు అన్ని రకాలుగా పనిచేసి పెడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా మాకు పార్టీలు మారాల్సిన అవసరం ఏముంది, వాళ్ళతోటి వీళ్ళకి మద్దతు చేయాల్సిన అవసరం ఏముందన్న, ప్రజలే మాకు మద్దతు, ప్రజలతోటే మేము, పార్టీతోటి మేము, మాతోటి పార్టీ, అంతే.
ఉమ్, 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 ఉమ్,
మాకు పర్సనల్గా ఈయనతోటి పోవాలి, ఆయనతోటి పోవాలి, ఎవరితోటి బిర్లా బ్రదర్స్కు శత్రుత్వం లేదు.
ఉమ్. ఉమ్.
మేము తెరిచిన పుస్తకం, మేము ఏ కమ్యూనిటీని వ్యతిరేకం కాదు, అన్ని కులాలు మాయే, అన్ని మతాలు మాయే, అందరు మనలు.
అందరితో కలుపుకొని పోతారు. ఉమ్, అదే.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం.
అవును.
ఓ వందల ఎకరాలు లేవు ఇప్పటికి కూడా, ఏదో వచ్చిన రూపాయిలో పబ్లిక్ లో ఉన్నాం, ఖర్చు పెట్టుకోవాలి, మనం దోచి చేస్తాం, లేకపోతే ఊరుకుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్,
మనకు వేయాల్సింది అంతే. ఏదో చేసి వేరే రకంగా పోయి ఎక్కువ అన్యాయం చేయాలి, ఎక్కువ షో చేయాలి, అన్ని రకాలుగా అందరితోటి వాదం వాదాలు పెట్టుకోవాలి, అట్లాంటిది నాకు కానీ మా బ్రదర్ కానీ ఎలాంటిది లేదు.
ఉమ్, ఉమ్. లేదు.
మాకు పార్టీ ఆశీస్సులు ముఖ్యం. మా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, యా మన yadadribhuvanagiri జిల్లాల కోమటిరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఏది ఉన్నా ముందుకు పోతాం.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ముందుకు పోతారు. ఇంకొకటన్నా, ఇప్పుడు మీ మండలము ఆ, యాదగిరిగుట్ట మండలం నుంచి మీ జెడ్పీటీసీగా అవకాశం వస్తే చేస్తానంటున్నారు, మీకు ఇట్లా చేయాలని అయితే ఉన్నది ఉద్దేశం అయితే ఉంది. అంటే ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఇరవై మూడు గ్రామాలు.
ఎన్ని ఓటర్లు, ఎంతమంది ఉన్నాయి ఓట్లు?
దగ్గర దగ్గర ఇరవై ఐదు ఉంటుంది.
ఆ? అంటే దాదాపు వైటీడీ ప్రాంతం యాదగిరిగుట్ట అభివృద్ధి అయింది కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న మొత్తం అభివృద్ధి అయింది. ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఉంటే చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి.
ఆ,
కొన్ని స్కూల్స్కి సంబంధించి అన్ని రకాలుగా ఇప్పుడు మేజర్గా కొన్నిటికి లింక్ రోడ్లు అవన్నీ ఇప్పుడు పెట్టినాం.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న చిన్న గ్రామాలు కొత్తగా ఏర్పడ్డ ఆమ్లెట్స్ ఉన్నాయి లాస్ట్ టైం.
ఉమ్, ఉమ్,
అప్పుడు అట్లాంటప్పుడు కేసీఆర్ ప్రభుత్వం రోడ్లు కానీ కల్వర్ట్లు కానీ చేయలేదు.
ఉమ్,
కొన్ని ఇప్పుడు ఈ మధ్యన చెరువులు నింపడము, కల్వర్ట్లు వేయడము, కొంచెం పెద్ద పెద్ద గెస్ట్ హౌజులు విలేజ్కి చేయడము, కొన్ని రకాలుగా ఈ మన ఏంది వైద్య శాఖకు సంబంధించి ఇట్లాంటి ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ చేసినాం.
ఉమ్, ఉమ్, అంబులెన్స్ నడుస్తుందా? ఐలన్న పెట్టింది
అంబులెన్స్ తమిళ ఫస్ట్ నుంచి నడుస్తుంది, అదే రకంగా నడుస్తుంది, దాంట్లో నడిపిస్తాం.
అవును,
అట్లేం లేదు, ఏది ఆపలేదు. ఎలక్షన్లకు ముందు ఏ రకంగా అయితే మేము ప్రజలకు చేరువగా ఏదైతే మేము సర్వీస్ చేస్తున్నామో ఇప్పుడు కూడా అదే వంతన పోతున్నాం, అదే రకంగా చేస్తాం.
పోతున్నారు,
ఏదో అధికారం రాగానే మాకు ఏదో అంది కదా, అంతకంటే ఎక్కువ రెట్టింపుగా పనిచేస్తున్నాం ఇప్పుడు. అదే రకంగా ఇప్పుడు కూడా పనిచేస్తాం. ప్రజలకు ప్రజలు మా మెప్పు కోరాలి, తీర్పు అనేది ప్రజలు ఇస్తారు. ఎవరో చెప్పుకుంటే ఏదో మేము షో చేసి టీవీలో ముందుకు వచ్చి మాట్లాడి సోషల్ మీడియాలో ఏదో ఒక్కటి ఇచ్చి రెండు చెప్పుకోవడం అట్లాంటివి మాకు లేదు. కొంతమంది ఉన్నారు, కొన్ని కొన్ని అగ్రవర్గాలకు సంబంధించి కొంతమంది వేరే అదర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు. నేను వాళ్ళను వ్యతిరే నాకు అవతల ప్రతిపక్ష పార్టీ అయినా మాకు ఏది వచ్చినా మాకు ఏం మాకు ఇబ్బంది లేదు. ప్రజలలో ఉన్నాం మేము, ప్రజలు ఏ రకంగా మూవ్మెంట్ చేస్తే ఆ రకంగా మేము ఎదురుస్తాం. ప్రజలు వద్దనుకుంటూ ఊరుకుంటారు ఎవరైనా సరే. ప్రజలు కావాలనుకున్నంత కాలం మేము సర్వీస్ చేస్తూనే ఉంటాం. ఈ రకంగా పార్టీకి సర్వీస్ చేసుకుంటూ పబ్లిక్లోనే ఉంటాం.
గత ఎమ్మెల్యేకు మీకు తేడా ఏందన్న అంటే అభివృద్ధి విషయంలో?
అంటే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు చేసిన అభివృద్ధి పనులలో భాగంగా చూసుకుంటే ప్రతి వ్యక్తికి దగ్గరగా ఒక ఎమ్మెల్యే అంటే కలవాలంటే ఒక టైం తీసుకోవాలి, పిఏకి ఫోన్ చేసి ఏదో రకంగా వస్తారు.
అవును,
ఎవరైనా ఐలేకు ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకుంటారా అండి?
డైరెక్ట్ అన్నకే ఫోన్ చేస్తారు.
డైరెక్ట్ ఫోన్ చేస్తే ఆ ఫోన్ ఎత్తలేకనే ఇబ్బంది అవుతుంది.
అవును, ఫోన్ వస్తూనే ఉంటది.
ఓ ఫోన్ మాట్లాడితే ఇంకో ఫోన్ వస్తుంటది, ఏపీఏ పర్మిషన్ అవసరం లేదు.
అవును,
పబ్లిక్ లో ఒకరికి ఉన్నాం మనం, ఏదో ఎమ్మెల్యే రాగానే ఏమో బంగారం కిరీటం రాలేదు, పదవి అనేది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది.
అవును, అవును,
మనకు అది కాదు కదా అన్న, మనస్ఫూర్తిగా ఓటేసిన వ్యక్తులు ఉంటారు ఎవరైనా సరే. నాకు ఈ పా అన్ని పార్టీలు వచ్చి పని చేసుకుంటారు. నా దగ్గరకు వచ్చి పది మంది వస్తారు, వేరే పార్టీ వాళ్ళు పని. ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఒకసారి మన గేమ్ ఆడితే ఓటమి గెలుపు అనేది అది జగమైన సత్యం. ఏదైనా సరే అక్కడి వరకే గెలుపు ఓటములు అనేది ఆ కోర్టులో ఉన్నంతసేపే. అది అయిపోయిందంటే మనకేమి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా పని చేసుకోవాలి, మనకు తోచింది ఏముంది, కొంచెం పనే కదా. ఫోన్ కాల్ తోటి ఒక పని కావాలి, ఒక అధికారి చెప్తాం, అది సాధ్యం సాధ్యం కాదు ఎవరేం చేయలేము.
అవును, అవును,
అది లీగల్ గా ఉండి పది పని నిజంగా జెన్యున్ గా పేద పేదవాళ్ళకు పని కావాలి, కాలేకుంటే కామని చెప్తాం అధికారులకు, అంతే. ఎందుకు కాదు అవుతలేదని చూస్తాం. ఆ రకంగా అధికారులతో దగ్గరుండి మనస్ఫూర్తిగా పని చేయించుకుంటూ చాలా మంది ఉన్నారు. పార్టీతో సంబంధం లేదు మాకు, ఆడ ఏ పార్టీ వాడు రాని పని చేసి పెడతాం అట్లే.
అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ గిట్ట శంకరన్న ఒకవేళ జెడ్పీటీసీగా నియమిస్తే అదే కమ్యూనిటీకి అదే అంటే కులానికి చెందిన వాళ్ళకి అక్కడ నిలబెట్టి నీకు గట్టిగా పోటీ ఎన్నికైతే సిద్ధంగా ఉన్నారన్న, మరి మీరు దానికి సిద్ధమేనా?
ఎట్టి పరిస్థితుల్లో మనం మనం పోరాటం చేసేందుకు దిగినాం, వెనకకు పోయే సమస్య లేదు.
అంతే అంటావు.
పబ్లిక్ ఆశీస్సులు పబ్లిక్ ఆశ ప్రజల యొక్క ఆశీస్సులు ఎవరి వంతులుంటే వాళ్ళు ఇదవుతారు. నిజంగా beerlashankar చేయలేదంటే నన్నే వదిలేస్తారు.
ఆపోజిట్ వాళ్ళు కనుక్కుంటారు. ఎంత బలమైన వ్యక్తి అయినా సరే, మనం ఒక్కలమైన కాదు కదా, ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు.
అవును. ఉమ్, ఉమ్,
ఇది మనకి ఇప్పుడు ఇబ్బంది లేదు.
అవును.
అట్లా ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రజలకు చేరువగా ఒక ఉన్నత చదువు చదువుకున్న వ్యక్తులుగా, ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ఒక చిన్న సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా మనం ఉన్నాం కాబట్టి అందరు కోరుకుంటారు, అన్ని కులాలలో కూడా కావాలని కోరుకుంటారు.
ఉమ్, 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 కోరుకో.
కాబట్టి మనం ఎదురు వ్యక్తి ఎవరైనా సరే మనం పోరాటం చేసి కంపల్సరీ ప్రజల కోసం పోరాటం చేస్తాం కాబట్టి ప్రజలే ఆశీర్వదిస్తారు.
ఉమ్, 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 ఉమ్. ఆ, సరే అన్న, మొత్తానికైతే నీతో ముచ్చటైతే పెట్టినాం కదా. మీరు మీరు యాదగిరిగుట్ట ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటే రెండు నిమిషాలు కెమెరా చూసి చెప్పురన్న.
ఆలేరు నియోజకవర్గంలో నా యొక్క ప్రజల అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మీరు ఆశీర్వదించినటువంటి ఈ యొక్క నియోజకవర్గంలో ఆలేరు ఎమ్మెల్యేగా నిలబెట్టి అంత పెద్ద మెజార్టీ ఇచ్చినందుకు ఇంకా మీ అందరికీ చేరువగా దగ్గర ఉండి అందరికీ ప్రజలకు సర్వీస్ చేసుకుంటూ ఇంకా ఉన్నత స్థాయిలో ఆలేరు ప్రజల అభివృద్ధిని చూడాలని కోరుకుంటూ, మా బ్రదర్ ఎమ్మెల్యే గారు ఇంకా ఉన్నత శిఖరాలకు ఆలో వెళ్ళిపోవాలని చూసుకుంటూ మీ యొక్క ఆశీస్సులు ఎప్పటికీ మాపై ఉండాలని కోరుకుంటూ ఇంకా ఎంతో సేవ చేయాల భాగ్యం ఆ నరసింహస్వామి మాకు కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చూసిరు కదా, మొత్తానికైతే ఐలన్న కానీ శంకరన్న కానీ సేవా కార్యక్రమాలు చేస్తారు. మీరు ఆలేరు ప్రజలు ఏ క్వశ్చన్లు అడగమంటే అదే ప్రశ్నలు అయితే అన్నని అడిగినా అన్నింటికైతే సమాధానం అయితే చెప్పిండు. మొత్తానికి ఏంటంటే ఉన్న అన్నతోటి మాట్లాడిన ఉద్దేశం ఏంటంటే, ఎమ్మెల్యే అన్నగా కాకుండా తనకు ఒక ప్రోటోకాల్ ఉంటే నేను ఇంకా నా మండలం ఉన్న ప్రజలకు ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తా, నాకంటూ ఒకటి ఉంటుంది, ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా కాబట్టి మేము సేవ చేస్తున్నాం కాబట్టి ఓట్లు అడుగుతున్నాము, మేము వేరే తిరిగి అయితే అడుగుతలేము అని అయితే అన్న అయితే చెప్తుండు. అన్నకు అన్న మీకు టికెట్ వచ్చినాక మరొకసారి యాదగిరి గుట్టలో కూర్చొని మంచి ముచ్చట అయితే పెడదాం అన్న, ప్రజల మధ్యలో ప్రజలకు పెడదాం.
తప్పకుండా తప్పకుండా ప్రజల ఆశీర్వాదాలు ఉండాలి.
ఆ. ఉమ్.
దానికి ఎట్టి పరిస్థితులు అన్ని రకాలుగా మేము పూర్తి విశ్వాసంతో ప్రజలకు సేవకునిగా ఉంటామని కోరుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. చూసారా, నాకైతే ఇలా బిర్లా బ్రదర్స్ అయితే అన్నవాళ్ళు తన తండ్రి లేకపోయినా కానీ ఒకరికి ఆదర్శం కావాలని చెప్పి బడుగు బలహీన వర్గాల కుటుంబాలలో పుట్టి ఈ స్థాయిలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎప్పటికీ మేము ఇట్లా కాకుండా ఇట్లా ఉంటామని అయితే చెప్పుకుంటూ అయితే అన్నవాళ్ళు వస్తారు. సరే, ఏదేమైనా టికెట్ ఇచ్చినాక మరొకసారి ముచ్చట పెట్టి గెలవాలైతే నేనైతే కోరుకుంటున్నా. చూసిరు కదా మన ముచ్చట ఎట్టుంది, రేపు మరో లీడర్ని మంచి ముచ్చట పెడదాం. ఉంటా మరి, thank you అన్న.
ఉంటాను. నమస్తే.